హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏమక్క టిప్ టాప్గా రెడీ అయినా అనుకున్నారా? అవునండి, నేనైతే ఊటీకి అయితే వెళ్తున్నాను. మీరు ఊటీకి ఎన్నిసార్లు వెళ్ళినారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే అసలు తెలియదు ఎన్నిసార్లు వెళ్ళాను. ఇప్పుడు ఎందుకు వెళ్తున్నానంటే ఇప్పుడు సమ్మర్ టైంలో 2 ప్లేస్ని విజిట్ చేయడానికైతే వెళ్తున్నాను. ఓన్లీ మే నెలలో అన్నమాట. అందుకే నేను వెళ్తూ ఉన్నాను ఊటీకి. ఊటీలో అన్ని ప్లేసెస్ ఆల్మోస్ట్ నేను కవర్ చేసేసాను. 3 or 4 times వెళ్ళాను. ఇంకెవరైనా వస్తే కూడా తీసుకొని వెళ్ళి విజిట్ చేయించాను అనమాట. ఇప్పుడు కూడా మేము 2 ప్లేస్ విజిట్ చేయడానికి వెళ్తాం. చాలా స్పెషల్ ప్లేసెస్ అనమాట. ఏ మంత్ ఉండదు, ఓన్లీ మే నెలలో మాత్రమే ఉంటుంది ఆ 2 ప్లేసెస్. ఈ వీడియో లాస్ట్ వరకు చూసారంటే మీకే అర్థమవుతుందన్నమాట. ఇంకైతే మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఏమక్క బండిలో ఊటీకి వెళ్తున్నాం అనుకుంటున్నారా? అయ్యయ్యో, మీరు పొరపాటు పడినట్టే. మేము బండిలో అయితే ఊటీకి వెళ్ళట్లేదండి. మా వారు ఊటీ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి ఇంకా బస్సు అయితే ఎక్కిస్తారనమాట. మేము బస్సులో అయితే వెళ్తామన్నమాట. అసలు ఊటీకి 86 కిలోమీటర్సే అనమాట కోయంబత్తూరు నుంచి. 36 మామూలు రోడ్డు, మళ్ళీ తర్వాత ఘాట్ రోడ్ అనమాట, అంటే కొండ ఎక్కేదనమాట. ట్రైన్ కూడా అవైలబుల్ ఉంటుంది, కానీ 2 or 3 months ముందే బుక్ చేసుకోవాలి ట్రైను, వెంటనే అయితే కుదరదనమాట. ఇంకా ట్రైన్ మనకి అవైలబుల్లో ఉండదు కాబట్టి బస్సు అయితే అవైలబుల్లో ఉంటుంది. ఇంకా ఘాట్ రోడ్ అయితే వచ్చేసింది. నేనైతే పనుకునేస్తాను. ఊటీలో అయితే కలుద్దామా. ఇంకా ఊటీకి అయితే వచ్చేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను అనమాట. వామిటింగ్ సెన్సేషన్ అయితే ఉంటుంది నాకు, అందుకే కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకైతే స్టార్ట్ అవుతుంది అనమాట. ఊటీలో మన సరౌండింగ్స్లో ఎక్కడ తిరగాలన్నా ఊటీ బస్సు అయితే ఫ్రీ అనమాట లేడీస్కి. ఇంకా సరే అని ఫస్ట్ నేను బోట్ హౌస్కి అయితే వచ్చాను. ఏమక్క 2 ప్లేసెస్ అన్న ఫస్ట్ బోట్ హౌస్కి వచ్చాను అనుకున్నారా? అవునండి, ఎక్కడికి వచ్చినా రాకపోయినా బస్సులో వచ్చినా బోట్ హౌస్ అయితే కనబడుతుంది. అందుకే ఫస్ట్ బోట్ హౌస్ అయితే విజిట్ చేస్తానన్నమాట. బోట్ హౌస్కి రాగానే చూసారా ఎంత జనాభా ఉన్నారో. సమ్మర్ టైం కాబట్టి ఫుల్ రష్గా అయితే ఉంటుంది. ఇంకా సరే అని ఆ జనాభా తగ్గినాకన్నా టికెట్ అయితే తీసుకుందాము, ఎంట్రీ టికెట్స్ అని చెప్పి ఇంకా టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళిపోతున్నాము. నేను అన్ని ప్లేసెస్ ఆల్మోస్ట్ అయితే కవర్ చేశాను. నేను అన్నీ ప్రత్యేకంగా అయితే వీడియోస్ ఏం తీయట్లేదు, ఊరికైతే తీసేసుకుంటా వెళ్తూ ఉన్నాను. దీని కాస్ట్ కూడా ఎంత అయింది, మేము ఎన్ని డేస్ ఉన్నాము కూడా ఈ వీడియోలో చెప్తానన్నమాట. ఇంకా సరే అని మొత్తం అయితే వీడియోస్ తీసుకున్నాను. అసలు బోటింగ్స్ కూడా ఖాళీ లేవన్నమాట. అందరు క్యూ నిలబడుకొని ఉన్నారు. దాని తగ్గట్టు ఊటీ అంటేనే చాలా కూల్గా ఉంటుంది. ఇప్పుడు మన పక్క సమ్మర్ కదా, అసలు ఎండలతో బగబగ ఉంటుంది. అసలు ఇక్కడైతే చాలా కూల్గా ఉంది, వర్షం పడేలాగా ఉందన్నమాట. ఇంకా సరే అని చెప్పి చూడండి మబ్బులు అయితే ఎంత బ్లాక్గా ఉన్నాయి, ఇక్కడే వర్షం పడేటట్టు అయితే ఉందన్నమాట. సరేలే ఈ వర్షం పడే లోపలన్నా కొన్ని ఫొటోస్ అన్నా తీసుకుందాం అని చెప్పి హనీపాప్కి రెయిన్ కోట్ వేసేసి ఫొటోస్ అయితే తీసుకుంటా ఉన్నానమాట. ఏమంటే మళ్ళీ వర్షం వస్తే టకటకని వేయలేము కదా రెయిన్ కోటు, అందుకని ముందుగానే రెయిన్ కోట్ అయితే వేసేసాను. చూడండి అప్పటికి వర్షం లైట్ లైట్గా అయితే పడుతూ ఉందన్నమాట. అప్పటికి బోటింగ్ ఉండే వాళ్ళు కూడా తడిచిపోతున్నారని వాళ్ళు కూడా రావట్లేదు, వర్షాన్ని ఎంజాయ్ చేస్తున్నారనమాట.
చాలా బాగుంది, చాలా కూల్గా వర్షం పడుతూ వేడివేడిగా ఏదో ఒకటి తింటూ భలే అయితే ఎంజాయ్ చేస్తాము. ఎంజాయ్ చేసిన తర్వాత వర్షం అయితే ఇంకా పెరిగిపోయిందనమాట. ఇంకా సరే ఇక్కడ ఉంటే అవ్వదని చెప్పి బయటకైతే వెళ్దామని చెప్పి మేమైతే బోటింగ్ అయితే ఎక్కలేదు. చాలాసార్లు బోటింగ్ అయితే ఎక్కామన్నమాట. ఇప్పుడైతే ఎక్కట్లేదు. నేను హనీ పాపే కదా వచ్చింది, ఇంకొక పర్సన్ ఎవరైనా వచ్చినా బోటింగ్ అయితే ఎక్కుంటాం అనమాట. ఇంకా సరే అని ఇంకా పైన చూసారా వర్షం అయితే వచ్చేలా ఉంది, మనం ఒక ప్లేస్కి అయితే వెళ్ళిపోవాలి అని చెప్పి ఇంకా మేము తొందరగా అయితే బయటకు అయితే వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత ఎవరు ఊటీకి ట్రైన్ ఎక్కకపోతే ఇక్కడ మినీ ట్రైన్ ఉంది, ఇదే అనమాట. ఇలానే ఉంటుందన్నమాట ఊటీ ట్రైన్. ఇంకా ఊటీ ట్రైన్ అయితే ఎక్కొచ్చు అనమాట. హనీపాప కూడా గోల చేసింది. ఊటీ ట్రైన్ అయితే ఎక్కామన్నమాట. దీని కాస్ట్ చిల్డ్రన్స్కి ఏమో 40 అనమాట, పెద్దవాళ్ళకేమో 60 రూపీస్ అనమాట. వర్షం చూసారా మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఎట్లా మేము మినీ ట్రైన్ ఎక్కాం కాబట్టి వర్షం అయితే పడుతుంది అనమాట, లైట్గా అయితే పడుతూ ఉంది. మినీ ట్రైన్ తగ్గే వెళ్ళేంత వరకు వర్షము పడి మళ్ళీ ఆగిపోతే బాగున్ను అనుకున్నాము. ఆ వర్షము ఉండే కొంది పెరిగిందండి. ఎలా పెరిగింది తెలుసా, చాలా జోష్గా అయితే పెరిగింది. మా మినీ ట్రైన్ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా చూడండి వర్షం ఎలా పడుతుందంటే అలా పడుతుంది. కానీ ఊటీ ట్రైన్ ఎలా ఉంటుందో సేమ్ ఇది కూడా అంతే వస్తుంది కొండలో. కానీ కొన్ని ప్లేసెస్ వాటర్ ఫాల్స్ అవన్నీ అయితే చూస్తామన్నమాట. ఇది చిన్న పిల్లలకి ఇక్కడికి వచ్చిన వాళ్ళు విజిట్ చేస్తారు కదా, అందుకని మినీ ట్రైన్ అనమాట. వర్షం ఎలా పడుతుందో మీరు కూడా వినండి.
बारिश का मजा लीजिए, बढ़िया हम लोगों के लिए कर दिया उसने।
एक वीडियो बनाओ और
बना बना बना।
ये तो पानी की।
वो छोटी सी वो बस एक वो पांडा
बना लो पहले, बना लो।
तभी तो सब लोग पांडा छोटी सी।
पीछे कर ले रहा हूँ।
अभी तो वो लोग गए थे पार्क में, वापस आ गए।
ఆ మినీ ట్రైన్లో ఉన్నప్పుడే మా వారికి ఫోన్ చేసి హోటల్ బుక్ చేయమని చెప్పాము. సరైన హోటల్ అయితే బుక్ చేశారు. ఇంకా దిగేసి మనం ఫ్రీ బస్ అయితే ఎక్కేసి సంజయ్ హోటల్ దగ్గరికి అయితే వచ్చాము. అది చైరింగ్ క్రాస్ దగ్గర అయితే ఉంటుందన్నమాట. హోటల్కి వచ్చి ఫస్ట్ బాల్కనీ అయితే నేను చూసాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఊటీ. నేను ప్రతి మంత్ అయితే వస్తానన్నమాట. అంటే ప్రతి మంత్ వచ్చి విజిట్ చేసి అయితే వెళ్తూ ఉంటాను. ఇప్పుడు ఇక్కడ రూమ్స్ ఎలా ఉంటాయి అంటే ఖచ్చితంగా 2000 అయితే ఉంటుంది రూమ్స్. నేను తీసుకున్న రూమ్ కూడా వచ్చి 2000 అనమాట. రూమ్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా కబోర్డ్స్ కూడా ఇస్తారు. ఏమంటే కబోర్డ్స్ ఎందుకు ఇస్తారు అనుకున్నా అంటే బయట పెడితే చాలా కూల్గా అయిపోతాయి. కబోర్డ్స్లో బట్టలు పెడితే కొద్దిగా వేడిగా అయితే ఉంటాయి. ఫ్యాన్ అయితే అస్సలు ఉండదు. రూమ్ అయితే నీట్గా ఉంటుంది.
బెడ్షీటు, పేస్ట్లు అన్నీ వాళ్ళే ఇస్తారనమాట. హాట్ వాటర్ కూడా. ఇంకా సరే అయితే రూమ్ అయితే చాలా బాగుందన్నమాట. ఇంకా కూర్చునేదానికి 2 మెంబర్స్ అంటే డిన్నర్ అన్నా లంచ్ అన్నా ఏమైనా చేయడానికైతే అది. వాష్రూమ్ కూడా చాలా నీట్గా అయితే ఉందన్నమాట. గ్రీజర్ వాళ్ళే ఇస్తారు. ఇంకా హాట్ వాటర్కి అయితే ఏ ఇబ్బంది అయితే ఉండదన్నమాట. రూమ్స్ అయితే తీసుకోవచ్చు. నేను ఎప్పుడు ఊటీకి వచ్చినా సరే 2 హోటల్ని విజిట్ చేస్తాను. ఏవే హోటల్ అంటే ఒకటి సంజయ్, ఒకటి సర్కార్ అనమాట. పక్కనే ఉంటుంది సర్కార్ కూడా. ఇంకా సరే అని అక్కడే విజిట్ చేస్తాను. చాలా బాగుంటాయి హోటల్స్. కానీ ఇంకే హోటల్ అయితే నేను రిఫర్ చేయలేదన్నమాట. ఇంకా చూడండి వర్షం పడి చాలా కూల్గా అయితే ఉంది, బాల్కనీలో బాగుందన్నమాట. ఏమక్క నువ్వు 2 ప్లేసులు విజిట్ చేయడానికి వెళ్తా అని చెప్పి బోట్ హౌస్ ఒకటేనా అనుకున్నా, ఇది స్పెషల్ అంటున్నావు అంటే బోట్ హౌస్ కాదండి, ఈ వర్షం వల్ల నేను ఆ 2 ప్లేస్ విజిట్ చేయలేదు. నెక్స్ట్ పార్ట్ అనే వీడియోలో అయితే వస్తుందన్నమాట. చూడండి ఎంత కాస్ట్ పెట్టుకొని వచ్చాను, ఎన్ని డేస్ ఉన్నాను మాత్రం ఫుల్ వీడియో అంటే నెక్స్ట్ వీడియోలో కూడా వస్తుందన్నమాట. ఇంత కాస్ట్కి అయితే సరిపోతుంది అనుకుంటే మీరు కూడా ఖచ్చితంగా ఊటీని విజిట్ చేయండి. Okay, bye.